ఉద్యమాల ఘనత, పౌరుషాల చరిత, ఆలేరున మెరిసే రాజకీయ భవిత. చుట్టూ చుక్కలు చూడు, నడుమ చంద్రుని చూడు, ఆలేరును చూడు, 1వ వార్డును చూడు, గులాబీ జెండా బట్టి అడుగేసినాదో, గులాబీ జెండను బట్టి అడుగేసినాదో. పురపాలక సంఘం ఎన్నికలలోన 1వ వార్డులోన కౌన్సిలరు బరిలోన, 1వ వార్డులోన కౌన్సిలరు బరిలోన, కారు గుర్తు జెండాను చేతిన బట్టి వాడవాడ తిరిగే ఆడబిడ్డాలంతా, ఆడబిడ్డాలంతా, ఆడబిడ్డాలంతా హారతులిచ్చినారో, కారు గుర్తుకు ఓటేస్తామని మాటిచ్చారు. ఆడబిడ్డాలంతా హారతులిచ్చినారో, కారు గుర్తుకు ఓటేస్తామని మాటిచ్చారు. గులాబీ జెండా బట్టి అడుగేసినాదో. రాజీలేని గుణము, పట్టుదలే నైజము, తన మాటలోన ఉంది సాటిలేని ధైర్యము, తన మాటలోనే ఉంది సాటిలేని ధైర్యము. ఆలేరు యువత, ఆలేరు యువత, ఆలేరు యువత అక్క వెంట ఉన్నారు. ఆలేరు యువత అక్క వెంట ఉన్నారు, అక్కకు మద్దతు ఇచ్చి కదులుతున్నారు. గులాబీ జెండా బట్టి అడుగేసినాదో. వాడవాడల్లోన సమస్యలను చూసి, గడప గడపల్లోన జనం బాధలు చూసి, గడప గడపల్లోన జనం బాధలు చూసి, కష్టాలను తీర్చా మన ముందుకొచ్చింది, అభివృద్ధిని చేస్తానంటూ మాట ఇచ్చింది, అభివృద్ధిని చేస్తానంటూ మాటిచ్చింది. చిన్న పెద్ద అంతా, చిన్న పెద్ద అంతా, చిన్న పెద్ద అంతా జై కొట్టి నడిచిరి, కారు గుర్తుకు ఓటేస్తామని కదం తొక్కిరి. చిన్న పెద్ద అంతా జై కొట్టి నడిచిరి, కారు గుర్తుకు ఓటేస్తామని కదం తొక్కిరి. గులాబీ జెండా బట్టి అడుగేసినాదో.
ఇప్పటికి ప్రభుత్వం వచ్చి కూడా చూడండి, అక్కడ వాటర్ ఎట్లున్నాయో, మురికి కాలువ, ఈ రోడ్లు మనకి ఏం లేవు. మనం ఖచ్చితంగా పోరాడి ఇవన్నీ తెప్పించుకుందాము. దయచేసి నాకు ఓటేయండి. కారు గుర్తు ఓటేయండి అక్క, ప్లీజ్. గెలిపియండి. మనం ఈ రోడ్లే కానీ ఆ కాలువలే కానీ అన్ని తెప్పించుకుందాము. అక్క, నా పేరు మౌనిక. మీ ఇంటి దగ్గర మోరీలు ఉన్నాయా అక్క? రోడ్లు ఉన్నాయా? పింఛన్లు వస్తున్నాయా? ఏ వస్తలేవు కదా అక్క. ఇంతకు ముందున్న మాజీ కౌన్సిలర్ మనకి కాలువలే గాని రోడ్లే గాని ఏ వేయించలేదు. ఇంత 5 సంవత్సరాలు ఉన్నాడు. 5 సంవత్సరాల్లో అంతకు ముందు 2.5 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది అని సాకులు చెప్పుకుంటా తిరిగిండు ఆయన. ఆ తర్వాత 2.5 సంవత్సరాలు అయినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏమన్నా చేసిండా మనకి? ఏం చేయలేగాక. అదొక్కటి జర మనసులో పెట్టుకొని గుర్తుంచుకొని ఎవరు ఏది చెప్పినా ప్రలోభ పడకుండా దయచేసి కారు గుర్తు కోటేయండి అక్క. మర్చిపోకండి అక్క, ఖచ్చితంగా. అక్కడ చర్చి దగ్గరకు పోతే చర్చి దగ్గర కూడా రోడ్డు శాంక్షన్ అయిందని అది ఇస్తలేరని
ఫస్ట్ స్టార్టింగ్ అయినాయి.
ఏవి శాంక్షన్లు ఏవైనా కూడా పింఛన్లే గాని రోడ్లే గాని ఇంకేవి ఏవి వస్తలేవు. ఈ 5 సంవత్సరాల నుంచి ఆయన చేసిన పని ఒక్కటి కూడా లేదు. కనీసం కాక బతుకమ్మ కాడ ట్రాక్టర్ మట్టి ఓపియండి అంటే కూడా ఆయన ఏం సపోర్ట్ చేయలేదంట. మనం అట్లా ఉండొద్దు, ఆయన దగ్గర చేతులు జోడించి అడిగే పరిస్థితి మనకు రావద్దు. నన్ను మీరు నిలదీయొచ్చు, ఏదైనా గట్టిగా వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి, ఇక్కడే మా ఇల్లు కరెంట్ ఆఫీస్ ముందు మీరు ఏదైనా గట్టిగా వచ్చి నిలదీసే హక్కు మీకుంటది. చేతులు జోడించి అడుగుతున్నామ్మా, దయచేసి కారు గుర్తు కోటేయండి. టిఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడ్డా, కారు గుర్తు కోటేయండి అంకుల్ దయచేసి. ఇప్పుడు కోతుల సమస్య కూడా మనకు చాలా ఉంది. ఇప్పుడు మీరు ఇట్లా షాపులు పెట్టుకున్నారు, దీనికి వీటిని సామాన్ కాపాడుకోవడానికి కోతుల బెడదకి గ్రిల్స్ చేయించుకుంటారు, అదొక ఎక్స్ట్రా ఖర్చు. కదా అంకుల్? ఖచ్చితంగా ఆ కోతులను కూడా అన్ని తీసుకుపోయేటట్టు చేస్తాము. ఖచ్చితంగా కోతుల సమస్యనే గాని కుక్కల సమస్యనే గాని పందుల సమస్యనే గాని ఏ సమస్య లేకుండా మీకు చేస్తాం అంకుల్. దయచేసి కారు గుర్తు కోటేయండి. కారు గుర్తుకే ఓటేయండి.
నేను వేస్తా అన్నప్పుడు వేస్తా.
పింఛన్లే గాని ఇంకేవైనా
నాకు ఎటు పెట్టినా పింఛన్ కావాలి, పింఛన్ కావాలి.
ఖచ్చితంగా పింఛన్ చేపిద్దాము.
అంతే మరి.
నేను హామీ ఇస్తున్నా ఖచ్చితంగా.
సరే.
అన్న, మర్చిపోకన్న, కారు గుర్తు కోటేయండి, కారు గుర్తు కోటేయండి అన్న. పనులు చేయించుకోర్రి, నిలబడి పనులు చేయించుకోండి అన్న ఖచ్చితంగా.
కారు గుర్తు.
చెత్త అంతా ఇక్కడ తగలబెడుతున్నారు కాక, చెత్త అంతా తీసుకొచ్చి వాగులేసి ఇక్కడ తగలబెడుతున్నారు కదా, ఆ పొగంతా ఇటే వస్తది. వచ్చి మీకు లేని లేని సమస్యలు అంటే ఊపిరితిత్తుల సమస్యలు కానీ ఇట్లాంటి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి మీకు. ఖచ్చితంగా డంప్ యార్డ్ తేవడానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తాను అక్క. ఇంకొకటి వాటి వల్ల ఈ దోమలు కానీ ఈగలు కానీ వాటి వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మేము కూడా. మాకు కూడా చాలా దోమలు ఉంటాయి అక్కడ. దానికోసం మేము చాలా కృషి చేస్తాము. ఖచ్చితంగా మీరు కారు గుర్తు కోటేయండి అక్క. మర్చిపోకండి అక్క. వస్తున్నాయి పింఛన్లు, కేసీఆర్ ఇచ్చినవి వస్తున్నాయా? కేసీఆర్ సార్ ఇచ్చినవి పింఛన్లు వస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఏం వస్తలేవు కదా, మళ్ళా 4000 ఇస్తా అన్నాడు, ఏం వస్తలేవు. ఏం బాధపడకు నువ్వు, సరేనా అమ్మా?
సరేనా? మంచిదా?
కారు గుర్తుకే ఓటేయండి మరి. అమ్మా.
ఇక మరి ఎటు పోవాలి?
మరి డ్రైనేజీలు కట్టుకోలే.
కట్టలే.
మాజీ కౌన్సిలర్ ఏం చేసింది? కట్టియాలి ఆయన.
ఏమో, నేను కూడా ఇప్పుడు వచ్చి కూడా ఒక 2, 3, 4, 5 సంవత్సరాలు అవుతుంది అంతే.
4-5 సంవత్సరాల నుంచి నీకు ఏం పని కాలేదు ఇక.
అక్కడ ఉండేది అన్నట్టు.
కాలువ లేదు, డ్రైనేజీలు లేవు, ఏవి
ఏం లేదు.
ఏ
లేవు, ఒక్క పని కూడా చేయలేదు. ఖచ్చితంగా కారు గుర్తుకోటేయండి.
మోరీలు కట్టించుకుందాం, సీసీ రోడ్లు కట్టించుకుందాం, లైట్లు వేసుకుందాం, అన్ని అభివృద్ధి చేసుకుందాం.
మర్చిపోకండి అమ్మ. మోరీలు కట్టించుకుందాం, సీసీ రోడ్లు వేయించుకుందాం, అన్నీ వేయించుకుందాం. లైట్లు, స్ట్రీట్ లైట్స్ కూడా లేవు ఇక్కడ. లైట్స్ కూడా వేయించుకుందాము, అన్ని వేయించుకుందాం, అన్ని పనులు చేసుకుందాం, మనమే చేసుకుందాం కొట్లాడి. మర్చిపోకమ్మ. కారు కోతులు కూడా బాగా వస్తున్నాయి. కోతుల కోసం కొందరు అయితే అదేంటి కరెంటు తీగలు పెట్టుకుంటారు, వాటిని కూడా మనం అన్ని సమస్యలు పరిష్కరించుకుందాం.
మరే కోతులు కొండంగులు ఎక్కువ.
సరే అమ్మ, మర్చిపోకమ్మ.
సరే సరే.
కారు గుర్తు కోటేయండి.
సరే మా కారు గుర్తు కదా.
సరే.
కట్టకైతే సీసీ రోడ్ లేదు, మురుగునీటి కాలువలు కూడా లేదు. చాలా గొడవలు అవుతున్నాయి. ఒకరింట్లో నుంచి అడిగినాము, ప్రతి ఒక్కరిని అడిగితే మేం చేస్తామమ్మా అని చెప్పిన వాళ్ళే కానీ ఒక్కరు కూడా ఇంతవరకు చేయలేదు.
అడగలేదా ఇంతకు ముందున్న కౌన్సిలర్ని?
మరి మీరు ఏం చేస్తారు అనేది మీ చేతుల్లో ఉంది.
ఖచ్చితంగా హామీ ఇస్తున్నా మీకు.
మీరు కనుక మీరు ఇస్తామంటే మా వాడకట్టోళ్ళందరూ మూకుమ్మడిగా మీకు వేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే, thanks అండి.
అది
నమ్మకం ఉంచి నా మీద నమ్మకం ఉంచేయండి. ఖచ్చితంగా మీరు ఇక్కడే మా ఇల్లు వచ్చి ఖచ్చితంగా మమ్మల్ని అడగొచ్చు.
తప్పకుండా.
ఖచ్చితంగా ఈ సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ ఖచ్చితంగా స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, అవి కూడా పెట్టిద్దాము.
Thank you so much.
ఖచ్చితంగా అన్ని వస్తాయి. దయచేసి కారు గుర్తుకు వేయండి. లేదు ఖచ్చితంగా అవుతాయి, ఖచ్చితంగా
మోరి ఒకటి, మోరి సీసీ రోడ్ ఒకటి కావాలి.
ఎప్పటి నుంచి లేదు మోరీ సీసీ రోడ్డు?
అవుతాయి.
మేము ఇప్పుడు 15 సంవత్సరాల ఇల్లు కట్టుకొని ఇంతవరకు ఇంకా మాకు అసలు సీసీ రోడ్ లేదు, ఆ మోరి లేదు. ఆ పక్క పంటల దాంట్లోకి ఎదురుంగుల దాంట్లోకి పోతే వాళ్ళు వచ్చి తిడితే మేము మాటలు పడుతున్నాం, తప్పదు.
ఇంతకు ముందుకున్న కౌన్సిలర్ అడిగారా మోరీ లేదని?
అడిగినాం, వేస్తాము, ఇక్కడ వంపు ఉంది, కొంచెం మట్టి పోసుకోవాలన్నాడు.
ఏమన్నాడు ఆయన?
మట్టి పోసుకునేది ఉంటే చేసుకునేది ఉంటే మేమే చేసుకుంటాం కదా.
ఇప్పుడు ఆయన ఎందుకు గెలిపించినట్టు ఇక?
గెలిపించినట్టు అంటే ఇక అప్పుడు అట్లా జరిగిపోయింది.
ఇప్పుడైనా అవన్నీ మనసులో పెట్టుకొని కారు గుర్తు కోటేయండి.
ఇప్పుడైతే మాకు కావాలని అనుకుంటున్నాం.
ఖచ్చితంగా వేస్తాము. సీసీ రోడ్లు కాలువలు అయితే ఖచ్చితంగా వస్తాయి.
సరే.
మర్చిపోకండి అక్క. నమస్తే అక్క, నా పేరు మౌనిక, నేను టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కౌన్సిలర్కి. కారు గుర్తు కోటేయండి అక్క. పింఛన్ వస్తుందా? వితంతు పింఛన్, వితంతు పింఛన్ రాయించుకోలే నువ్వు?
ఏడొస్తుంది పింఛన్ లేదే. రాపిచ్చుకున్నా కానీ ఇక కొత్తగా పెట్టిన వాళ్ళకి ఎవరు అసలు.
వస్తలేవా?
ఎన్ని రోజులు రాపించి?
ఎందుకు ఎన్ని రోజులు ఇప్పుడు చనిపోయి కూడా, అంకుల్ చనిపోయి కూడా 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది, వితంతు పింఛన్ వస్తలేదు.
ఓ 2 సంవత్సరాలు అయిపోయింది కూడా. 2 సంవత్సరాలు అయిపోయింది, వస్తున్నా లేదు.
సరే అక్క, రాపిద్దాం.
అప్లికేషన్ పెడితే రిజెక్ట్ చేసారా?
అప్లికేషన్ పెట్టిర్రా?
పెట్టినాం.
అప్లికేషన్ పెట్టిరా? రిజెక్ట్ అయిందా?
ఏమో ఇక కొత్త అందరి వచ్చినప్పుడు నీ వస్తాయి అంతే.
అందరు ఎప్పుడు వస్తారో ఏం చెప్తలేరు ఇక.
ఏం చెప్పారు లేదు ఇక. సరే అక్క, ఖచ్చితంగా వితంతు పింఛను నీకు నేను రాపిస్తా, హామీ ఇస్తున్నా నీకు.
వేస్తా.
దయచేసి కారు గుర్తు కోటేయండి,
కారు గుర్తుకే ఒకటి అయిపోయి.
సరే సరే సరే.
మర్చిపోకండి.
రోడ్డు కావాలి, సీసీ రోడ్డు కావాలి.
ఇప్పుడు సాయంత్రం పూట స్మెల్ వస్తుంది కదా.
స్మెల్ వస్తుంది కదా, చూడు ఎట్లా స్మెల్ వస్తుంది.
ఎంత?
అవునవును, అక్కడ డంప్ యార్డ్ దగ్గర నుంచి.
చాలా ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి, పిల్లలు ఉన్నా చాలా ఇబ్బంది అవుతుంది, పెద్దవాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా డంప్ యార్డ్ కోసం మేము పోరాడతాము.
కాలువలు కూడా
నా పేరు మౌనిక, పాకాల మౌనిక. నేను టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ, బీఈడి కూడా కంప్లీట్ చేసిన. నేను ఇప్పుడు ఈ సంతోషి మాత కాలనీ మొత్తం తిరిగి డోర్ టు డోర్ క్యాంప్ మొత్తం క్యాన్వాసింగ్ చేసుకున్నాను. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. ఒకరు రోడ్లు లేవని చెప్తున్నారు, ఇంకొకరు కాలువలు లేవని, కొందరేమో పందుల సమస్య అంటున్నారు, ఇంకొందరు అయితే కోతులు, ఇట్లాంటి చాలా సమస్యలు. కొంతమందికి అయితే మొత్తం నీళ్లు రోడ్ల మీదకే వదిలిపెడుతున్నారు, వాటి వల్ల దోమలు వస్తున్నాయి, చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ డంప్ యార్డ్ కూడా కరెక్ట్ గా లేదు, దానివల్ల ఆ చెత్త అంతా తీసుకుపోయి అక్కడ తగలబెట్టడం వల్ల వాళ్ళకి ఆ పొగంతా ఇళ్లలోకి వచ్చి చాలా ఆరోగ్య సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఇంకొక సమస్య ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శ్మశాన వాటిక కూడా మనకి శాంక్షన్ అయింది, దాన్ని కూడా శాంక్షన్ కాకుండా చేసిరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ప్రజలు కూడా కనీసం ఒక మనిషి చనిపోతే వాళ్ళని మన ఖననం చేయడానికి కూడా కరెక్ట్ గా ప్లేస్ లేకుండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఖచ్చితంగా శ్మశాన వాటిక కోసం కూడా నేను పోరాడతాను. ఈ తీసుకొచ్చి ఎవరైనా పొలాలు ఉన్న వాళ్ళైతే వాళ్ళ ప్లేస్లలో వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ లేని వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వాగులో తీసుకొచ్చి చేస్తున్నారు. దయచేసి నేను ఖచ్చితంగా శ్మశాన వాటిక కోసం కూడా పోరాడతాను. దయచేసి కారు గుర్తు కోటేయండి.